ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి కొత్త వారంలో మనకు సోమవారం అయిపోయినా కూడా మరి వాళ్ళకి ఈరోజు సోమవారం కాబట్టి మ్యాక్సిమం కంపెనీ తరపు నుంచి మరి గోల్డెన్ వీక్లోకి అయితే ప్రవేశించాం. తర్వాత ఈ వీడియోలో ముఖ్యంగా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన ఆ ఫండే మండేలో ఒక ముఖ్యమైన విషయాలు కానీ, అదేవిధంగా మైక్ ఎల్లిస్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలు కానీ తెలుసుకుందాం. మరి ఫౌండర్స్ వచ్చే 4-5 రోజుల్లో మరి ఫౌండర్స్ అందరూ బిజీ అవబోతున్నాం. అది మన ఎల్సీ లీడర్లు చెప్పిన మాటలే. అదేవిధంగా మనం ఎన్ని రోజులు ఎదురు చూసినా మన యాపిల్స్ మరి తీసుకునే సమయం కూడా దగ్గర పడబోతుందని నాకైతే మరి అనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ వీక్లో యాస్ గారు మరి రాబోతున్నారు, అన్ని విషయాలు చెప్పబోతున్నారు. అయితే యాస్ గారు మీటింగ్కి వచ్చి అయినా మరి అన్ని అప్డేట్స్ చెప్పిన తర్వాత కేవైసీ ఇవ్వచ్చు, లేదా ముందే కేవైసీ ఇచ్చి తర్వాత మీటింగ్ జరపచ్చు. కాబట్టి కేవైసీ సమయంలో మీ అప్లైనర్కి అందుబాటులో ఉండి అదేవిధంగా డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, అవసరమైతే బ్యాంక్ అకౌంట్ కానీ ఇవన్నీ కరెక్ట్గా సిద్ధం చేసుకొని ఉండాలి. మరి అదే ఎందుకంటే కేవైసీలో తప్పులు లేకుండా చూసుకోవాలి. ఒకసారి తప్పు జరిగితే మార్పులు చేయడానికి మళ్ళీ కొంచెం టైం పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ అప్లైనర్తో కొంచెం టచ్లో ఉండండి. ఇక ఈ వచ్చే శని ఆదిలోపు ఒకరోజు అటో ఇటో మరి మనకు ఈ కొత్త వెబ్సైట్ లింక్ కానీ, అదేవిధంగా ఎన్డీ అగ్రిమెంట్ కానీ, ఎన్డీ అగ్రిమెంట్ మీద సైన్ కానీ, తర్వాత ఇంకా జీమెయిల్ మార్పు కానీ, కేవైసీ కానీ, కేవైసీ తర్వాత వ్యాలెట్లో మనకు రావాల్సిన అంతో ఇంతో బోనస్ కాయిన్స్ కానీ అవి రాబోతున్నాయి అనేది కొంచెం సమాచారం. తర్వాత మనకి కేవైసీ అయిపోయిన ఒక 2 లేదా 3 వారాల్లో డెబిట్ కార్డులు కూడా మన ఆధార్లో ఉండే అడ్రస్కు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా మంచి విషయాలు మనం తీసుకొని ఆనందంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా రెడ్ రెఫరెన్స్ సార్ మరి చెప్పిన ముఖ్యమైన విషయాల్లో తదుపరి దశకు చేరుకోవడానికి యాస్ సార్ పూర్తిగా వ్యూహం అయితే సిద్ధం చేశారని చెప్తా ఉన్నారు. నిజంగా ఎంత అద్భుతం! ఎందుకంటే సంవత్సరాల నుంచి, నెలల నుంచి, వారాల నుంచి, రోజుల నుంచి మనం ఎదురు చూసే ఆ అప్డేట్లు, ఆ క్షణాలు రాబోతున్నాయి. నిజంగా ఏదో ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. ఇంకా రెడ్ రెఫరెన్స్ సార్ ఏం చెప్తున్నా అంటే తుది లావాదేవీ జరగబోతూ ఉంది. పీర్ టు పీర్ అంటే bank to bank, online bank కూడా త్వరలో వస్తుంది. మరి onpassive ఓ బ్యాంక్ కూడా త్వరలో సిద్ధం అవ్వబోతుంది అని కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. తర్వాత మైక్ ఎల్లిస్ సార్ చెప్పిన పీర్ టు పీర్ ఆ విత్డ్రాల్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా యాష్ సార్ వ్యవస్థాపకులకు చెల్లింపును ప్రాసెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను వస్తాడు మరియు ఒక వారంలోపు లేదా 2 వారాల్లో ఆయన నోటి గుండా ప్రకటిస్తాడు అని మంచి విషయాలు చెప్పడం జరిగింది. ఒక్కసారి మైక్ ఎల్లిస్ సార్ చెప్పిన కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే, ఆర్థిక లావాదేవీల గురించి మాట్లాడేప్పుడు కాదు, దాని గురించి ఆలోచిస్తే నేడు ప్రతిదీ మారుతూ ఉంది. లావాదేవీలు ఇప్పుడు వేగంగా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ప్రపంచంలో చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీ కోసం ఒక ప్లాట్ఫామ్ను యాక్సెస్ చేయగల చోట కొత్త వ్యవస్థ మరియు లావాదేవీని ఉపయోగించడం కొన్ని సెకండ్లలో అది రోజుల్లో అవుతుంది. సెకండ్లలో అది నిజంగా పెద్దది. పెద్ద లావాదేవీల గురించి మాట్లాడుతున్నప్పుడు ఇది ప్రత్యేకంగా వర్తిస్తుంది. దేశం నుండి మరొక దేశానికి నివసిస్తున్నారు. బహుశా 234 బిలియన్ డాలర్లు మరియు ఆ లావాదేవీ ఒక దేశం నుండి మరొక దేశానికి అని ఈ విధంగా చూడండి. మరి మైకెల్ సారు ఏవైతే ఈ పీర్ టు పీర్ ట్రాన్సాక్షన్ కానీ అదేవిధంగా ఈ లావాదేవీల గురించి మనకు చెప్తా ఉన్నాడంటే నిజంగా కంపెనీ అప్డేట్ల ప్రకారం చాలా దగ్గరికి వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, 2 వారాల క్రితం దాదాపు 10 రోజుల క్రితం ఒక ఆర్థిక లావాదేవీ పీర్ టు పీర్ బ్యాంకుకి జరిగింది. మరి బ్యాంకు మరియు మేము ఆ లావాదేవీ చేసినప్పుడు స్పష్టంగా దీనికి రుసుము ఉంటుంది. ఆ డబ్బును అతను 4 రోజులు తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ డబ్బును క్లియర్ చేసే వ్యక్తికి ఆ డబ్బును ఉపయోగించుకోవడానికి 4 రోజులు పట్టింది. ఇది నిజంగా పెద్దదిగా ఉపయోగించవచ్చు. ఏమిటంటే మీరు మీ సొంత డబ్బును వెంటనే ఉపయోగించుకోవచ్చు. మీది కావాల్సిన దాన్ని మీరు ఉపయోగించలేరు. కానీ బ్యాంక్ ఆ డబ్బును 4 రోజుల తరబడి సంపాదించడానికి అతను ఇలా చేశాడు. ఇదే మార్గం, ఇదే వారి వ్యవస్థ. ప్రతిదీ మీకు నిజంగా చాలా పెద్ద విషయం. మిస్టర్ ముఫారే సార్ ఆ వ్యాపారం కోసం దీనికోసం రెండవ దశకు రాబోతున్నాము. చూడండి, ఇక్కడ మనకి ఇన్ని రోజుల దశ అయిపోయింది, ఇప్పుడు రెండవ దశకు రాబోతున్నాము. ప్రతిదీ కాంతితో తయారు చేయబడితే ఎలా వర్తిస్తుంది? వేగంతో జరుగుతుంది. కాబట్టి మీరు దానిలోకి ప్రవేశించిన వెంటనే మీ సంస్థలో ఒక అమ్మకం ఉంటుంది. అమ్మకం వెంటనే జరుగుతుంది. మీరు అందుకున్న కమిషన్ కూడా వెంటనే చెల్లించబడుతుంది. మీరు ప్రతి నిమిషం జీతం పొందుతూ ఉండవచ్చు. బహుశా ప్రతి గంటకు అందుబాటులో ఉండవచ్చు. నువ్వు నన్ను రోజుకు ఒక్కసారైనా కలిస్తే పర్వాలేదు. ఇది వారాలు లేదా నెలల విషయం కాదు. మీకు త్వరగా జీతం అందుతుంది. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే రెండవ దశకు వస్తానే అది చాలా వేగంగా జరుగుతుంది కాబట్టి మరి మనం ఏదైతే ప్యాకేజ్ తీసుకుంటామో దాని ద్వారా మరి అమ్మకాలు జరుగుతాయి, కమిషన్ కూడా వెంటనే వస్తుంది, మీరు ప్రతి నిమిషం కూడా జీతం పొందుతూ ఉండొచ్చు అని చెప్పాడు. కాబట్టి మనం దీన్ని పాజిటివ్గా తీసుకోవాలి. అదేవిధంగా మిమ్మల్ని సానుకూల మార్గాల్లో ప్రభావితం చేస్తాడు, రావడం ప్రారంభమవుతుంది, మీరు మరింత ప్రణాళిక వేయగలుగుతారు, మీ మనస్సు కూడా మార్గం కనిపిస్తుంది. సంఖ్య ఏదైనా మీకు అర్థమవుతుంది, నేను దీన్ని పొందాలంటే ఇది చేయాలి. మరి స్పష్టంగా మిస్టర్ ముఫారే సార్ ఆ వేదిక మనందరం దాన్ని అతనికి ఇస్తాము, దీన్ని చేయడం మరింత సులభం అవుతుంది. మరోసారి యాస్ గారు చాలా ముందుగానే వచ్చి దశను ప్రారంభించారు. చూడండి, సార్ గారు ఆల్రెడీ మరి మనం మాట్లాడుకున్నాం, పోయిన సోమవారమే ఇది మొదలైంది నెక్స్ట్ దశ అని క్రిస్ జాన్సన్ సార్ చెప్పడం జరిగింది. కాబట్టి అందుకు అనుగుణంగానే సార్ ముందు నుంచే ప్రారంభించారు, ప్రతిదీ మరి సరైన విధంగానే ఉంది అని మైకెల్లి సార్ చెప్తా ఉన్నాడు. అదేవిధంగా యాస్ సార్ కూడా వివరించడం ప్రారంభిస్తాడని నేను అనుకుంటున్నాను. ఆర్థిక లావాదేవీల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో ఆలోచించండి, అది మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది. వాణిజ్య వేగం అంతా డబ్బు వేగం వల్లే. నిజంగా చాలా పెద్ద విషయం. మమ్మల్ని సంపాదించుకోండి, కమిషన్లు అందుతాయి, అది మీ నుండి నేరుగా అందుతుంది. జేబులో వచ్చే డబ్బును మీరు ఉపయోగించుకోవచ్చు. మీరు బయటికి వెళ్ళి కిరాణా సామాగ్రి తీసుకోవచ్చు, వాయిదా చెల్లింపు ద్వారా మీ ఇంటిని కొనుగోలు చేయొచ్చు, కారు ఖర్చు తీర్చగలదు. మీరు ఏమి చేయవలసి ఉన్నా ఇంకా ఎక్కువే చేయాలి. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు వెంటనే చర్య తీసుకోవాలి. ఇది వ్యాపారం యొక్క వేగం అని మీకు తెలిసి ఉండొచ్చు. డబ్బు వేగం మీరు వ్యాపారం చేసేంత వేగంగా ఉంటుంది. ఇట్లా మనకొచ్చే ఆ కమిషన్ డబ్బుల ద్వారా మనం ప్రతి ఏదైతే ఇంట్లో ఖర్చులు ఉన్నాయో అవన్నీ తీర్చుకోవచ్చు అనే విధంగా సార్ చెప్తా ఉన్నాడు. కాబట్టి మరి ఈ వ్యవస్థ అనేది ఖచ్చితంగా మరి దేశం నుంచి దేశం కానీ, అదేవిధంగా వ్యక్తి నుంచి వ్యక్తికి కానీ ఈ లావాదేవీలు అనేటి సెకండ్లలో జరుగుతాయంట. మరి డబ్బుతో విషయాలు చాలా జరుగుతూ ఉన్నాయి. మేము దాన్ని మా వ్యాపారంలో అమలు చేయగలరు, నేను నమ్ముతున్నాను. మిస్టర్ ముఫారే సార్ వచ్చి ఈ వ్యవస్థను ఉపయోగిస్తాడు. కాబట్టి ఈ విధంగా మనం కంపెనీలో అత్యుత్తమ సాంకేతికత అంటే టెక్నాలజీ ఉపయోగించి మనం ఈ బిజినెస్ అంతా బాగా చేయగలుగుతూ ఉన్నాం. స్పష్టంగా మరి మనందరికీ తెలుసు, ashmufare సార్ వీలైనంత త్వరగా ఇవ్వాలనేది ఆయన మనసులో ఉందంట. అదేవిధంగా వీలైనంత ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నాడంట.
కాబట్టి సారు ఈ ఆర్థిక లావాదేవీల గురించి మనకు నిజంగా చెప్పడం మరి కొందరు మొహంలో ఆశ్చర్యపోతారంట, మనపై భారీ ప్రభావాన్ని చూపుతుందంట. ఇదే విధంగా మనల్ని అనేక విధాలుగా ప్రభావితం చేస్తూ ఉందంట. మరి ముందుకు సాగాలి. మరి దేన్నైతే మనం చూస్తారో అది యాష్ సార్ ద్వారా వచ్చి అన్ని విషయాలు తెలుసుకోవాలని మనం ఎదురు చూడాలి. మనం అందరం ఖచ్చితంగా రెండవ దశ గురించి మాట్లాడటం వచ్చే వారం 10 రోజులు మరి 2 వారాలు ఎప్పుడు జరిగినా చాలా చాలా జరుగుతాయని అయితే సార్ అనుకుంటూ ఉన్నాడంట. నిజంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కంపెనీ వ్యాపారం సీరియస్గా మారబోతుందని సార్ చెప్తా ఉన్నాడు. చాలా ఉత్సాహంగా ఇష్టంగా ఇదంతా ఉంటుంది. మరి ఆ సార్ ఇలా చేస్తాడు. మరి ఆ విధంగా చేసినప్పుడు మనకు నిజంగా అందరికీ సంతోషం కలిగిస్తుంది. మరి గత కొన్ని రోజులుగా మార్టిన్ చూస్తూ ఉన్నా అంట, అతనితో మాట్లాడుతూ ఉన్నాడంట. కొంచెం ఆయన ఆరోగ్యం కూడా కుదుటపడిందని మరి సార్ చెప్తా ఉన్నాడు. కాబట్టి మనందరం ఉత్సాహంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. పరిస్థితులు మారబోతున్నాయి, నేను దాన్ని నమ్ముతున్నాను. మీ జీవితం చదవబోతుంది అంటే మీ జీవితం అనేక మంచి మార్గాల్లో చాలా చాలా పెద్ద స్థాయిలో మారబోతుంది. మరి ఆర్థిక లావాదేవీలు ఆ మార్గాల్లో ఒకటి. మనం మాట్లాడుకోవాల విషయాలు చాలా ఉన్నాయి, మీతో మాట్లాడగలను, దాని గురించి చర్చిస్తాను. ప్రతిదీ చాలా త్వరగా జరుగుతుంది అక్కడి నుండి. అవును, ఈ వారం చాలా బాగుంటుంది. మరి త్వరలో అవన్నీ మాట్లాడుకుంటామని నాకు ఖచ్చితంగా తెలుసు. మరి మిస్టర్ ముఫారే సార్ బయటకు వచ్చిన వెంటనే ఇవన్నీ చాలా ఉత్సాహంగా జరుగుతాయి. తర్వాత మనం లోపల అందరినీ కలుస్తాం. ఈ వారం చాలా బాగుంటుంది, తర్వాత మాట్లాడుకుందామని మైకెల్లి సార్ ముగించడం జరిగింది. చూడండి, మనం లోపల కలుస్తామంటే ఏంటంటే మరి మన oes ఓపెన్ చేస్తే అందులో మనకు ఏవైతే కావాలనో మన యూజర్స్ కానీ, అదేవిధంగా మన వ్యాలెట్లో విషయాలు కానీ, ఇవన్నీ ఖచ్చితంగా వాటి ద్వారా ప్రతి ఒక్కరూ ఆనందం కలగబోతుంది. అది ఫౌండర్స్ నిజంగా మైకెల్లి సార్ చెప్పిన ఈ విషయాలు నిజంగా ప్రతి ఒక్కరి మనసును కదిలిస్తాయి. ఎందుకంటే అనుకోని అద్భుతం మరి కళ్ళ ముందుకు వస్తే ఎలా ఉంటుందో అలా ప్రతి ఒక్కరూ ఫీల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫౌండర్స్ అందరం హ్యాపీగా వాటి కోసం ఎదురు చూద్దాం. ఇవన్నీ మనం మాట్లాడుకునేటి కాదు, ఎల్సీ లీడర్లు క్లియర్గా యాస్ గారి నుంచి వాళ్ళు తెలుసుకొని మనకు అందజేసే సమాచారం మాత్రమే. దయచేసి ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు ఒక్కసారిగా చూడండి వీడియో, సార్ చెప్పిన వీడియో చూడండి. ప్రతి విషయం సార్ నోటి గుండా వచ్చినదే కాబట్టి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఎక్కడ కాంట్రవర్షియల్ చేయకూడదు. దయచేసి వింటే ఓపిక్గా వినండి, లేదంటే ఓకే నో ప్రాబ్లం, వినకుండా ఎగ్జిట్ అవ్వండి, అంతే తప్ప లేనిపోని అనవసర కామెంట్లు అయితే దయచేసి పెట్టకండి. జస్ట్ ఎవరైతే మరి మామూలుగా జెన్యున్గా ఫాలో అయ్యి అప్డేట్ తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే క్లియర్గా చెప్పడం జరిగింది. అది ఫౌండర్స్, మరి గెలుపుకు అతి సమీపంలో ఉన్నాం. క్లియర్గా మనం ఆల్రెడీ గెలిచామని నేను చెప్పగలుగుతున్నా. We are in it to win it founders. జై onpassive, జై ashmufare సార్.